నెల్లూరు నగరం వైసీపీ అభ్యర్థి ఎవరన్న విషయం ఇప్పటి వరకు తేలలేదు. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ ను నర్సారావుపేట ఎంపీగా పంపిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ విషయంపై రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో సిటీ ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ భేటీ అయ్యారు. నెల్లూరు నగరంలో పరిస్థితి సరిగా లేదని నర్సారావుపేటలో ఎంపీగా పోటీ చేయాలని సూచించినట్లు తెలుస్తోంది.
అనిల్ కుమార్ యాదవ్ గత అనేక రోజులుగా నెల్లూరులో బలమైన సామాజిక వర్గానికి దూరంగా ఉన్నారు. నెల్లూరులో బలమైన ఓటింగ్ రెడ్డి సామాజిక వర్గానికి ఉంది. ఇటీవల కాలంలో రెడ్డి సామాజిక వర్గం సమావేశానికి వెళ్లి నాకు ఎనభై శాతం ఓట్లు ఈ సామాజిక వర్గంతోనే వస్తాయని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో ఆయన సఖ్యతగా లేరు. ప్రతి చిన్న విషయంలోనూ అనిల్ నెల్లూరులో దూకుడుగా వ్యవహరిస్తూ వచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనిల్ కుమార్ యాదవ్ కు వైసీపీ ఫైర్ బ్రాండ్ గా పేరుంది. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డితో తనకు మంచి సఖ్యత ఉంది అన్న ఉద్దేశంతో నెల్లూరులో కూడా ఇదే దూకుడుగా ఉన్నారు. అయితే స్థానికంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో ఉన్న కొందరు నేతలు కూడా ఆయనకు దూరమయ్యారు. పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న deputy mayor Roop Kumar Yadav, NUDA chairman Mukkala Dwarakanath Anil కు దూరంగా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరు సిటీ నియోజకవర్గంలో అనిల్ కుమార్ యాదవ్ కు పెద్ద ప్రాధాన్యత ప్రజల్లో లేకుండా పోయింది. అనిల్ కుమార్ యాదవ్ గ్రాఫ్ కూడా భారీగా పడిపోయింది. ఒకవైపు మాజీ మంత్రి పొంగూరు నారాయణ ఇటీవల కాలంలో నియోజకవర్గంలోనే ఉంటూ బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. నెల్లూరు నగరంలో గత ఎన్నికల్లో అనిల్ కుమార్ యాదవ్ కు అనుకూలంగా పనిచేసిన బాబాయ్ రూప్ కుమార్ యాదవ్, నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథులు పార్టీలోనే ఉంటూ అనిల్ కుమార్ కు దూరంగా నడుస్తూ వచ్చారు. వీరిద్దరూ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డితో సఖ్యతగా ఉంటూ వస్తున్నారు. ఇటీవల కాలంలో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ పై ఫిర్యాదు చేసినట్లు తెలిసింది. ఆయన వల్ల పార్టీకి నష్టం జరుగుతుందని, అందరినీ కలుపుకొని వెళ్లటం లేదని, దూకుడుగా వ్యవహరిస్తున్నారని ఆయన్ను నెల్లూరు సిటీ అభ్యర్థిగా తొలగించాలని కోరినట్టు ప్రచారం జరిగిన విషయం తెలిసిందే. అప్పట్లో అనిల్ కుమార్ యాదవ్ను పిలిచి టికెట్ నీదే అని చెప్పిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం మార్చారు. ఎలాగైనా గెలుపే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు. దీంతో ఎవరి మాట పట్టించుకోవటం లేదు. గెలుపు గుర్రాల వేటలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే నర్సారావుపేటలో లావు కృష్ణదేవరాయలు పార్టీ ఫిరాయించడంతో ఈ స్థానాన్ని బీసీ అభ్యర్థి కేటాయించాలని నిర్ణయించారు. ఆ బీసీ అభ్యర్థి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్గా సీఎం గుర్తించారు. ఈ నేపథ్యంలోనే నెల్లూరు సిటీ నుంచి అనిల్ కుమార్ యాదవ్ను తప్పిస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో నెల్లూరు సిటీ అభ్యర్థి వైసీపీ నుంచి ఎవరు ఉండబోతున్నారు అన్న ప్రశ్న మొదలైంది. వైసీపీలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని బరిలోకి దింపుతున్నారని తెలుస్తోంది. ఈ తరుణంలోనే ప్రస్తుతం టీచర్స్ ఎమ్మెల్సీగా ఉన్న పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పేరు ప్రధానంగా పరిశీలనలోకి వచ్చింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సూచనలను సీఎం తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే నెల్లూరు సిటీ అభ్యర్థిపై ప్రస్తుతం వైసీపీ అధిష్టానం తేల్చాల్సి ఉంది.